హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక పండుగ, అందరికీ ఇష్టమైన పండుగ, తెలంగాణలో గొప్పగా జరుపుకునే పండుగ అదేంటి తెలుసుకుందామంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఏ రోజు ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. తెలంగాణలో చాలా గొప్పగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. అది అసలు బతుకమ్మ అంటే ఏంటి, అసలు ఎలా జరుపుకుంటారు అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. పూలనే దేవతగా కొలిచే అపురూపమైన పండుగే బతుకమ్మ. చూడండి, ఒక్కో లైన్ ఒక్కో రకమైన పూలతో అందంగా పేర్చారు. ఆ సీజన్లో దొరికే పువ్వులన్నింటినీ తీసుకుని పేరుస్తారనమాట. చాలా అందంగా పేరుస్తారు, చూడముచ్చటగా ఉంటాయి. వాటిని బతుకమ్మగా పూజిస్తారు. ఆడపడుచులంతా ఒక చోట చేరి తమ అనుభవాలని పాటలుగా మలిచి పాడతారు. చప్పట్లు కొడుతూ గౌరమ్మ చుట్టూ తిరుగుతూ వాళ్ళు చక్కని వేడుక చేసుకుంటారు. ప్రకృతినే ఆరాధిస్తూ పుడమి తల్లి గొప్పతనం, పుడమి తల్లి అంటే భూమి, మన మాతృభూమి యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ మురిసిపోయే క్షణాలకే వేదిక. తెలంగాణ యొక్క గొప్పతనం, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా భావించే బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. అంటే నైన్ డేస్ చేసుకుంటారనమాట. బతుకమ్మ సంబరాలు ఏటా ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు. అవి ఎప్పుడంటే అమావాస్య దగ్గర నుంచి తొమ్మిది రోజులు చేసుకుంటారనమాట. ఎంగిలి పూల బతుకమ్మతో ఈ సంబరాలు మొదలవుతాయి. ఆ నేపథ్యం ఏంటో చూద్దాం. సహసిద్ధంగా లభించే పూలతోటే ఈ పండుగ జరుపుకుంటారు. ప్రకృతిలో సహజంగా లభించే పూలు ఉంటాయి కదా, వాటిని చక్కగా అమరుస్తారు. సాధారణంగా గునుగు, గుమ్మడి, తంగేడు, కట్ల పూలు, గోరంట్ల పూలు, పట్టుగుచ్చులు అంటారు. సీతమ్మ వారి జడ అంటారు కదా, సీతమ్మ వారి జడగంటలు అంటారు. పల్లెటూళ్ళలో దొరుకుతూ ఉంటాయి ఇవి. ఇలాంటి పూలన్నీ కూడా పెడతారట. ఇవన్నీ కూడా స్తూపాకారంలో వరుసగా పేరుస్తారు. పైభాగం మధ్యలో గౌరమ్మని పెడతారు. ఊరంతా ఒక చోట చేరుతారు. చేరి గుమ్మడి పువ్వుల మధ్య భాగాన్ని గౌరమ్మగా పిలుస్తారు. గుమ్మడి పువ్వులతో కూడా గుమ్మడి పువ్వులు కూడా పేరుస్తారు అనమాట. అయితే పసుపుతో చేసిన గౌరమ్మ ఉంచుతారు. గుమ్మడి పువ్వుల మధ్య భాగాన్ని మజ్జిగ గుమ్మడి పువ్వు పెడతారు. ఆ గుమ్మడి పువ్వుల మధ్య భాగాన పసుపు ముద్ద పెడతారు. ఆ పసుపు ముద్దను గౌరమ్మగా, దుర్గమ్మగా పూజిస్తారు. బొడ్డెమ్మగా కూడా అంటారట. ఇక పండుగ వేళ ఊరంతా ఒక్కచోట చేరి బతుకమ్మ అని పిలుస్తారు. బతుకమ్మ అంటే మాకు బతుకునీయమ్మ, మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని వాళ్ళు పాటలు పాడతారు, అమ్మని వేడుకుంటారు. అలాగే బతుకమ్మ నేపథ్యానికి సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. అవి ఏంటి చూద్దాం. బతుకమ్మ సంబరాల్లో భాగంగా పాడుకునే పాటల ప్రకారం ధర్మాంగదుడైన రాజు వంద మంది కుమారులు పుట్టి చనిపోయారట రాజుకి. అయితే దుఃఖంలో మునిగిపోయిన దంపతులు తమ కడుపున లక్ష్మీదేవి పుట్టాలని ప్రార్థించారట. అంటే కొడుకులు వంద మంది చనిపోయారు, నాకు ఒక కూతురు కావాలి, లక్ష్మీదేవి కూతురుగా పుట్టాలి అని చెప్పి వాళ్ళు అమ్మవారిని వేడుకున్నారు. అప్పుడు ఆ దంపతుల్ని అమ్మవారు దీవిస్తుందన్నమాట. ఆమె దీవి దీవించేందుకే రాజు నివాసానికి వచ్చిన మునులు నువ్వు ఎల్లకాలం బతుకమ్మ అని ఆమె దీవించినట్లుగా కథ ప్రచారంలో ఉంది. ఇక బతుకమ్మ చుట్టూ చేరి పండుగకు కారణమైన కథ గానం చేసే పల్లె ప్రజలు పదాల ఆధారంగా బతుకమ్మ నేపథ్యానికి సంబంధించిన మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అంటే ఫస్ట్ కథ ఏంటి? రాజుగారికి వంద మంది నూరుగురు పుత్రులు పుట్టి చనిపోతే ఆయన అమ్మవారిని వేడుకుంటారు. అమ్మ నువ్వే నాకు కూతురుగా రావాలని చెప్పి మహాలక్ష్మిని వేడుకుంటారు. అమ్మవారు పుడతారనమాట భగవంతుని వరంతో. అప్పుడు మునులు అందరూ వచ్చి అమ్మని దీవిస్తారు, బతుకమ్మ బతుకమ్మ అని దీవిస్తారు. ఆవిడే బతుకమ్మ తల్లి. ఇంకో కథ కూడా ఉంది. దాని ప్రకారం అనగానే ఓ రాజు ఉండేవట. ఆ రాజుకి ఓ చిన్న కోడలు. ఏ వారు ఊరికి జీవనాధారం చెరువు అనమాట. వాళ్ళ ఊరికి జీవనాధారంగా చెరువు. ఎంతో విశాలమైన ఆ చెరువు వానలు బాగా పడడంతో అంతా కూడా మొత్తం అంతా కూడా అంటే వానలు బాగా పడడంతో ఏమవుతుంది, చిత్తడి మాత్రగా బాగా బాగా మురికిగా ఉండిపోతుందన్నమాట. ఎడతెరిపిలేని వానల వల్ల చెరువు అంతా నిండిపోయి కట్ట తెగిపోయి గండి పడుతుంది అనమాట. అయితే చెరువు కట్ట అంటే అక్కడ మైసమ్మ దేవత ఉంటుంది. మైసమ్మ హైదరాబాద్లో కూడా ఉంటుంది కదా మైసమ్మ గుళ్ళు. అక్కడ మైసమ్మ అంటే అందరికీ నమ్మకం. ఆమె చెరువుకు రక్షగా ఉంటుందని భావించేవారు అనమాట. అందుకే కట్టని కట్ట నిలవాలంటే మైసమ్మను శాంతింపచేయాలని రాజు ప్రజలు ప్రజలు భావించి కట్ట నిలిపేందుకు తన బర్రెల మందని ఇస్తానని రాజు మైసమ్మని కోరుకుంటాడు. అప్పుడు ఇందుకు బదులుగా మైసమ్మ తల్లి తనకు కూడా బర్రెల మంద ఉందని సమాధానమిస్తుందట. అప్పుడు ఆవుల మంద, గొర్రెల మంద, మేకల మంద ఇలా ఏది ఇస్తానన్నా అవన్నీ తన దగ్గరే కూడా ఉన్నాయని చెప్తుంది అమ్మవారు. దీంతో ఆ రాజు తమ ఊరి భాగం కోసం బాగు కోసం తన కుటుంబ సభ్యులను అర్పిస్తానని ఆమెకు చెప్తాడట. కానీ ఆ గ్రామదేవత శాంతించలేదట. ఎటు పాలు పరిస్థితిలో ఆ రాజు చిన్న కోడల్ని చిన్న కోడల్ని ఇస్తాను, ఉయ్యాల్లో కట్టి నిలిపే మైసు ఉయ్యాలో అని రాగం అందుకోగానే మైసమ్మ సంతృప్తి పడుతుందట, కట్ట తెక్కకుండా ఆపుతుందట. అయితే అన్నమాట ప్రకారం రాజు ఇంటికి వెళ్ళి తన చిన్న కోడల్ని చెరువు దగ్గర తీసుకే తీసుకువచ్చేందుకు పూనుకుంటాడట. కానీ ఆమెకు తను చేయాల్సిన త్యాగం గురించి చెప్పలేదు. అయితే చిన్న కోడలి పసిపాపాయి గురించి వివరాలు అడుగుతూ అన్ని పనులు పూర్తయ్యాయని ఆమె చెప్పగానే చెరువుకు పోయి నీళ్లు తెమ్మని చెప్తాడు మామ. ఆ మామ మాటలు గౌరవించి ఆ చిన్న కోడలు బిందె పట్టుకుని చెరువు దగ్గరికి వెళ్తుందట. అయితే ఎంత ముంచినా బిందె మొలగదు. నడుము లోతు వరకు వెళ్ళినా కూడా అదే పరిస్థితి. అంతలో ఆ రాజు కల్పించుకుని ఇంకొంచెం లోపలికి వెళ్ళి పోయి నీళ్తే అని చెప్తాడట. అలా మరింత లోతుకు వెళ్ళేసరికి ఆమె బిందెతో పాటు చెరువులో మునిగిపోతుంది. తన పరిస్థితి ఏమిటో తెలుసుకున్న ఆ తల్లి తన తల్లిదండ్రులకు బిడ్డ లేదని, ఆ బిడ్డకు తల్లి లేదని చెప్పమంటూ పాట పాడుతూ పూర్తిగా మునిగిపోయింది. బొడ్డెమ్మని మళ్ళీ వస్తానంటూ శాశ్వతంగా సెలవు తీసుకుంటుంది. అయితే ఎక్కడైతే ఆ రాజు చిన్న కోడలు మునిగిందో అక్కడ పూలన్నీ నీళ్ళలో తేలాయట. ఊరు కోసం ప్రాణాలు అర్పించిన ఆడబిడ్డ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ బతుకమ్మ రూపంలో ఆమె కల కలకాలం తమతోనే ఉంటుందని, పూలతో ఆమెను పూజించుకుంటామని ఊరు వాళ్ళంతా చెప్పినట్టు కథ సాగుతుంది. ఇవే కాక మరెన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. బతుకమ్మ తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రోజులు చేస్తారు బతుకమ్మ పూజ. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దప ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానిబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇలాగా ముఖ్యంగా పల్లెల్లో అయితే పోటాపోటీలతో భిన్న రుచులు తయారు చేసి మరీ వడ్డిస్తారు. ఇంట్లో చేసుకున్న ఏ వంటకమైనా మరి మరో నలుగురికి పంచి వారితో తినిపించడం బతుకమ్మ పండుగలో కనిపించే సంతోషకరమైన సన్నివేశం. తొమ్మిది రోజులు బతుకమ్మ సంబరంలో కనిపించే ముఖ్యమైన ప్రసాదాలు ఇవి. ఇవి చక్కగా ఒకళ్ళొకళ్ళు ఆనందంగా చక్కగా జరుపుకుంటారు బతుకమ్మ పండుగ. అందరికీ శుభాకాంక్షలు.